వచ్చిందే సగం బ్లాకుతో ఆగం పత్తి విత్తనాల కోసం రైతుల అగచాట్లు. సీజన్ మొదలయ్యేదాకా ఏమాత్రం పట్టించుకోని వ్యవసాయ శాఖ. అవసరమైన విత్తనాల్లో సగమే సిద్ధం. ఇంకా సేకరణలోనే అధికారులు. నల్లబజారుకు బ్రాండెడ్ నాణ్యమైన విత్తనాలు. రెండింతల ధరకు విక్రయాలు. కొన్ని చోట్ల కాలం చెల్లిన సీడ్స్ అంటగడుతున్న వ్యాపారులు. అనుమతి లేని బీటీ త్రీ విత్తనాల విక్రయాలు కూడా. వ్యాపారులతో అధికారుల కుమ్మక్కు తూతూ మంత్రంగా దాడులు. ఇద్దరు ఉన్నతాధికారుల మధ్య సమన్వయ లోపంతోనే సమస్య. బీఆర్ఎస్ ఉద్యమ పాత్ర ప్రతిబింబించేలా నేటి నుంచి తెలంగాణ అవతరణ ఉత్సవాలు. తన నివాసంలో అధినేత కేసీఆర్ సమీక్ష. కేసీఆర్కు రేవంత్ ఆహ్వానం. రాష్ట్ర అవతరణ వేడుకల్లో భాగస్వాములు కావాలని లేఖ. భారత్మాల నుంచి ట్రిపులార్ అవుట్. కేంద్ర రాష్ట్రం మధ్య సమన్వయ లోపం ఫలితం. బయట కాపుగాసి కాళ్లు చేతులు కట్టేసి స్టింగ్ ఆపరేషన్లో పిల్లల విక్రయ ముఠా ఆటకట్టించిన అక్కాచెల్లెళ్లు. పిల్లాడిని కొనుగోలు చేస్తామంటూ శోభారాణిని ట్రాప్ చేసిన అక్షర ఫౌండేషన్ నిర్వాహకులు.